చనుగొండ్ల వైఎస్ఆర్ పార్టీ నాయకులకు వైఎస్ఆర్ నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రియతమ ముఖ్యమంత్రి, జననాయకుడు, జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క Banaganapalle MLA అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. కాబట్టి ఈ గ్రామానికి ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క గ్రామానికి ఈ 5 సంవత్సరాల కాలంలో దాదాపు 9,54,00,000 ఈ యొక్క సచివాలయ పరిధిలో వివిధ పథకాలకు సంబంధించి అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, చేదోడు అనుకోండి, ఆసరా అనుకోండి, మరి టైలర్స్ అనుకోండి, చాకలు కానీ ఈ విధంగా 32 పథకాలకు సంబంధించి 9,54,00,000 మీ యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీకు మంచి చేసి ఉంటే ఈరోజు కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారికి, అన్ని కులాల వారికి మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయమని చెప్పి ఈరోజు అడిగే ఒక దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా, ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ 76 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని పథకాలు, ఇంత డబ్బు ఒక గ్రామానికి, ఒక సచివాలయ పరిధిలో 9,54,00,000 అకౌంట్లో వేసినారు అంటే, ఈరోజు ఇటువంటి నాయకుడిని మళ్ళీ మనం పొరపాటున పోగొట్టుకుంటే మళ్ళీ మనకు ఇటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే గతంలో చూసాం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూసాం, జన్మభూమి కమిటీలు పెట్టి కేవలం ఎవరైనా కూడా వాళ్ళకు ఇల్లు కావాలన్నా, ఒక లోన్ కావాలన్నా, ఒక పింఛను కావాలన్నా వాళ్ళు అడిగిన వాళ్లకు, వాళ్ళు చెప్పిన వాళ్లకు ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మన యొక్క సచివాలయాలు ఏర్పాటు చేసి, సచివాలయ పరిధిలో వాలంటీర్ను 50 కుటుంబాలకు వాలంటీర్ను ఏర్పాటు చేసి మీ ఇళ్ళ వద్దకు వచ్చి మీకు పింఛను ఇస్తామన్నారు. కోడి కూయక ముందే పింఛను ఇచ్చే కార్యక్రమం చేస్తామన్నారు. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం. ఈరోజు సచివాలయ పరిధిలో ఎవరు కూడా అవుకు కానీ మిగతా ప్రాంతాలకు వెళ్లకుండానే గ్రామంలోనే అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడే ఉంటా ఉన్నారు. ఇక్కడ ఒక సచివాలయం ఏర్పాటు చేసినాం, ఒక ఆర్మీకి ఏర్పాటు చేసినాం, ఒక హెల్త్ క్లినిక్ కడతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి ఎవరి కోసం తయారు చేస్తా ఉన్నాం, ఎవరి కోసం ఈ యొక్క బిల్డింగులు ఇన్ని మరి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఒకసారి ఆలోచన చేయండి. కేవలం ప్రజల కోసం, ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఈ యొక్క పథకాలు అందాలి, ప్రజలు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇన్ని చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని మరి పేదవాళ్లకు మరి పథకాలు ఇస్తా ఉంటే ఈ రాష్ట్రంలో మరి మరొక శ్రీలంక కాబోతా ఉంది, మరొక పాకిస్తాన్ కాబోతా ఉంది. మరి ఈ యొక్క దేశాన్ని, రాష్ట్రంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మేస్తా ఉన్నారని చెప్పి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడిగేదానికి వస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. ఈరోజు గ్రామంలోకి వచ్చినప్పుడు అడగండి, మీ 5 సంవత్సరాల కాలంలో ఏం చేసినారు, ఏం అభివృద్ధి చేసినారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకు కనపడతా ఉన్నాయి, మనం వేసిన రోడ్లు కనపడతా ఉన్నాయి, మనం చేసిన సచివాలయాలు కనపడతా ఉన్నాయి, మనం చేసినటువంటి ఆర్బీకేలు కనపడతా ఉన్నాయి. మరి ఈరోజు ఈ యొక్క గ్రామం నుంచే బెలుంసింగవరం, ఇక బెలుంసింగవరం రోడ్డు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ నుంచి చనుగొల్ల నుంచి సుంకేశలు అయితేనేమి, సుంకేశల నుంచి ఆకమల అయితేనేమి, ఆకమల నుంచి Banaganapalle వరకు రోడ్డు ఎవరు వేసినారు, ఎవరు గతంలో మీరు అవుకు కానీ Banaganapalle తిరుకొని పోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మరి 9-10 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఆకమల నుంచి దాదాపు 2 కోట్ల రూపాయలతో చనుగొల్లకు రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా శివవరం దగ్గర 9 కోట్లతో మళ్ళీ ఒక బ్రిడ్జి కడతా ఉన్నాం. ఈ యొక్క డెవలప్మెంట్ అంతా కూడా ఎవరి కోసం చేశాం? ప్రజలు. మరి ఈరోజు చాలా దూరం నుంచి తిరుక్కొని పోకుండా దగ్గరగా ఈరోజు కనీసం దాదాపు 24-25 కిలోమీటర్లు మనం వెళ్తే Banaganapalle వస్తుంది. గతంలో మీరు Banaganapalle అవుకు పోయి అవుకు నుంచి మళ్ళీ బస్సు మారిపోయే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం కాబట్టి ఓటు అడిగే హక్కు కానీ ఓటు వేసే పరిస్థితి మీకు ఎందుకంటే ఏ పరిస్థితుల్లో కూడా పొరపాటు మనం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని మన పొరపాటున మనం కూడా ఆయనకు కూడా ఓటు వేయకపోతే ఈరోజు ఈ పథకాలన్నీ కూడా రద్దు అయిపోతాయి. ఈ రద్దు అయిపోతే రేపు బాధపడేది మీరే. కాబట్టి ఆలోచన చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఈరోజు ఎన్ని కష్టాలు ఓడ్చినా కూడా 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా ఈ కరోనా లెక్క చేయకుండా మీకు ఎక్కడో అప్పు తీసుకుని వచ్చి కూడా మీకు ఈ పథకాలు మీ యొక్క అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తూ ఉన్నారు, మరి ఇక్కడ ఉద్యోగాలు లేవని చెప్తా ఉన్నారు. ఈరోజు 10 మంది ఉద్యోగస్తులు మీ సచివాలయంలో పనిచేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైనా కూడా ఇంతమంది ఉద్యోగస్తులు ఒక గ్రామంలో పనిచేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా 1,30,000 మందికి ఈరోజు సచివాలయాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా 52,000 మందికి హాస్పిటల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈరోజు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును గురించి ఆలోచన చేయండి. మన పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు అన్ని స్కూళ్ళు కూడా ఏ విధంగా రూపురేఖలు మార్చినాం, ఏ విధంగా మరి మన పిల్లలకు ట్యాబ్లు కానీ, ఏ విధంగా మరి స్కూల్ డ్రెస్సులు కానీ, పుస్తకాలు కానీ, ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు కానీ ఏ విధంగా మరి మన యొక్క పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని స్కూళ్ళు నాడు నేడు కింద ఎన్ని స్కూళ్ళు డెవలప్ చేసినా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ప్రజలను కోరుతా ఉన్నా.
అదేవిధంగా ఈరోజు హాస్పిటల్ చూడండి, Banaganapalle హాస్పిటల్ చూడండి, 100 పడకల హాస్పిటల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా గతంలో అవుకులో కేవలం ఒక డాక్టర్ కూడా ఉండే పరిస్థితి లేదు. ఈరోజు మరి శ్రీశైలం వచ్చిన వాటర్ తోటి గోరకల్లు రిజర్వాయర్ నింపుకొని ఆ గోరకల్లు నుంచి అవుకు రిజర్వాయర్ కూడా మరి నీళ్లు తెప్పించుకొని ఈరోజు మనము మార్చి వరకు కూడా మనం నీళ్లు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రైతులకు ఈరోజు అన్ని రకాలుగా అన్ని పంటలు కూడా ఈరోజు గిట్టుబాటు ధర వస్తూ ఉంది. దయచేసి ఎవరో ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క ఆత్మసాక్షిగా మీ యొక్క అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకోండి. ఈ యొక్క చిన్నకేశవ స్వామి టెంపుల్ పోయే రోడ్డు, పేరుసమలకు పోయే రోడ్డు ఒక గ్రావెల్ రోడ్డు, ఎందుకంటే పొలాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పొలాలకు వెళ్ళే రోడ్డు కూడా కావాలని చెప్పి కూడా మరి అడుగుతా ఉన్నారు. తప్పకుండా రోడ్డు కూడా తప్పకుండా వేయిస్తాము. అదేవిధంగా చాకలలకు సంబంధించి ధోబిఘాటు కావాలి, ఒక బోర్ వేసి ధోబిఘాటు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా అది కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నీటి సమస్య ఉంది ఈ గ్రామంలో, ఈ యొక్క నీటి సమస్య ఉంది కాబట్టి ఆ యొక్క నీటి సమస్యను ఖచ్చితంగా బోర్లు వేసి మరి మా గ్రామంలో నీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. తప్పకుండా బోర్లు కూడా వేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామంలో మరి ఎన్నడూ లేని విధంగా ఈరోజు 1,48,00,000తో మనము ఈ యొక్క రోడ్లు కూడా వేయగలిగినాం. అదేవిధంగా నాడు నేడు కింద స్కూళ్ళు కట్టించినాం. అదేవిధంగా గ్రావెల్ రోడ్లు వేసినాం, హెల్త్ క్లినిక్ కట్టినాం, రైతు భరోసా కట్టినాం, సచివాలయాలు కట్టినాం. మరి ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి సంక్షేమ పరంగా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు రాష్ట్రం మరి చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రజలకు నేనున్నానంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొకసారి మనం అవకాశం కల్పించి ఆయన ద్వారా మనమందరూ కూడా మన పేదవాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దయచేసి ఎవరైనా కూడా పొరపాటు చేస్తే, ఎందుకంటే ఈరోజు ఆయన ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మా పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా అందరికీ కూడా సహాయం చేస్తూ వచ్చినాం. ఎక్కడ కూడా మా నాయకులు కానీ, ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఫలానా వాళ్లకు పింఛను వద్దని కానీ, లేకుంటే ఈ సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, మరి ఈ విధంగా ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు ఏ ఒక్కరికి వద్దని చెప్పి ఎప్పుడు కూడా చెప్పలేదు. అందరికీ పేదవాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెందాలని చెప్పి కూడా మా నాయకులు కూడా అందరూ కూడా ప్రజలకు సపోర్టుగా ఉండి ఈ యొక్క వాలంటీర్ల ద్వారా, ఈ యొక్క సచివాలయం ద్వారా అన్ని పథకాలు కూడా ఇప్పించినారు. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ పథకాలన్నీ వస్తాయి. పొరపాటున మనకిన ఆయనకిన మనం పోగొట్టుకుంటే మరి ఈ పథకాలన్నీ రావు. మరి రాకపోతే ఎవరు ఇబ్బందులు పడతారో, మరి ఏ నాయకుడు రక్షిస్తారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మరి ఈరోజు పింఛను అవాతాతలకు ఇస్తా ఉంటే 3,000 రూపాయల పింఛన్ ఇస్తామంటే ఈ 3,000 కూడా రాకుండా కోర్టుకేసి ఈ యొక్క వాలంటీర్లు ఇవ్వద్దు అని చెప్పి కోర్టు కేసి అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్మార్గులకు మళ్ళీ మరి అవకాశం ఇస్తే ఏ విధంగా మనకు పేదవాళ్లకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈరోజు సాక్షాత్తు విజయవాడలో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ప్రజలను కలుస్తూ ఉంటే ఈరోజు వేలాదిగా లక్షలాదిగా ప్రజలు జనం వచ్చి తండోపతండాలుగా ఆయనకు జయజయలు పలుకుతూ ఉంటే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు ఓర్వలేక ఆయన మీద రాళ్ళు దాడి చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎక్కడికి పోయినా కూడా మీకు ఎర్రబుక్కు రాసి పెట్టినాం, మీ గ్రామంలో వాళ్ళను కొడతాం, వీళ్ళను పొడుస్తాం, వీళ్ళను చంపుతామని చెప్పి తప్ప ఏదైనా మేము మంచి చేస్తాం, మీ గ్రామానికి ఫలాని అభివృద్ధి చేస్తాం, ఏదైనా మేము చేసిన పనులు ఈ విధంగా ఉన్నాయి, ఫలాని రోడ్డు వేసినామని చెప్పి చెప్పారు, ఫలాని పథకాలు ఇస్తామని చెప్పారు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి రాక్షసులకు మీరు ఓటేస్తే మళ్ళీ పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈరోజు సూపర్ 6 అని చెప్పి కొన్ని పథకాలు తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని కూడా రద్దు చేసినారు. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అంటారు. మరి అటువంటి పార్టీలకు బాబు మరి వాళ్ళ భవిష్యత్తుకు గ్యారెంటీ లేదు, వారంటీ గ్యారెంటీ లేని పార్టీలకు మీరు ఓటేస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఈరోజు ప్రజలకు ఇంత అందుబాటులో ఉండి మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు మనం ఒకసారి గుర్తు చేసుకొని మనం ఓటు వేసే ముందు మన అంతరాత్మను ప్రశ్నించుకోండి, మన పిల్లల భవిష్యత్తును గురించి ఆలోచన చేయండి. కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి, ఈ యొక్క ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి అందరూ కూడా ఈ గ్రామంలో గతంలో ఏ విధంగా అయితే మెజార్టీ వచ్చిందో అంతకంటే ఎక్కువగా, ఎందుకంటే అంతగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందినారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీ గెలిపించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి ఈరోజు మీరు ఇచ్చిన ఘన స్వాగతానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.